మీ పిల్లల భవిష్యత్తును దిశానిర్దేశం చేసే విద్యా మహోత్సవ్ డ్రీమ్ 9 మీడియా ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి 1న మన ఖమ్మంలో జరగనుంది.
ఈ డీల్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే చాలామంది అంటారు ఇది ట్రంప్ చేపించారా లేకుంటే యూరోపియన్ చేశారా అని. మనం అర్థం చేసుకోవాలి, ఇంగ్లీష్లో అంటారు ఇప్పుడు there are no permanent friends and no permanent enemies అంటారు.
exactly.
లేరు, ఎవరైనా ఎప్పుడైనా ఫ్రెండ్స్ కావచ్చు, ఎప్పుడైనా ఎనిమీస్ కావచ్చు. కానీ ఇవాళ పొద్దున్నే ఒక చాలా షాకింగ్ న్యూస్ ఒకటి వచ్చింది. సౌత్ కొరియా యుఎస్తో ఒప్పందం చేసుకున్నారు, ట్రేడ్ డీల్ చేసుకున్నారు. కానీ ఇవాళ పొద్దున్న లేవగానే ట్రంప్ గారికి మళ్ళీ ఏదో పిచ్చి పట్టింది, టారిఫ్ పెట్టేశాడు సౌత్ కొరియా మీద.
టారిఫ్.
అర్థం కావట్లేదు, మీరు ఒకసారి ఒప్పందం చేసుకున్న తర్వాత మళ్ళీ ఏంటి టారిఫ్ దాని మీద అంటే ఒప్పందానికి విలువ లేదు, ఆ కాగితానికే విలువ లేదు. ఇప్పుడు రేపు మనం కూడా సైన్ చేసిన తర్వాత ఏంటి, what is the guarantee, మళ్ళీ ఇంకో టారిఫ్ పెట్టాడు అని చెప్పేసి. రేపు ఇంకేమో అంటాడు, యూరోప్ మీరు రష్యా దగ్గర నుంచి అది కొంటున్నారు, రష్యా దగ్గర నుంచి ఇది కొంటున్నారు, రష్యా దగ్గర నుంచి ఇప్పుడు మనం రేపు ఒక సుఖాయ్ తీసుకున్నాం అనుకోండి, Su-57 తీసుకున్నప్పుడు అదెందుకు తీసుకున్నారు, మళ్ళీ మీ మీద పెట్టేస్తున్నారు, మళ్ళీ ఇంకో టారిఫ్లు పెట్టేస్తున్నారు. అయినా ఒక స్టెబిలిటీ లేదు. సో యూరోప్ ఏం చూస్తున్నారంటే స్టేబుల్ పార్ట్నర్షిప్, అంటే మీరు సంతకం పెట్టిన కాగితానికి మీ గవర్నమెంట్ పోయిన తర్వాత ఇంకో గవర్నమెంట్ వస్తే కూడా దానికి విలువ ఉండాలి, దానికి ఒక లీగల్ శాంక్టిటీ ఉండాలి,
కంటిన్యూయేషన్ అనేది ఉండాలి
డెఫినెట్గా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు జరగబోతుంది ఏంటంటే ఈ ట్రంప్ చేసిన ఈ గొడవలంతా నెక్స్ట్ వచ్చే అమెరికన్ ప్రెసిడెంట్ నేను మొత్తం రివర్స్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ వాళ్ళ దగ్గర చాలా ప్రాబ్లమ్స్ మొదలైంది. వాళ్ళ దగ్గర ఒక almost civil war like situation Minnesota లాంటి ప్లేస్లో మొదలైంది. వాళ్ళ ప్రజల మీద వాళ్ళ ఐస్ ఏజెంట్స్ కాల్పులు జరుపుతున్నారు, బయట వాళ్ళు కూడా కాదు, వాళ్ళు ఇద్దరు చనిపోయారు ఇప్పుడు దాకా. ఇట్లాంటి ప్లేస్లో ట్రంప్కి రాబోయే మిడ్ టర్మ్ పోల్స్ ఓడిపోతారని 100%గా ఇప్పుడు అందరు చెప్తున్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తున్నారు దాని గురించి. నవంబర్ ఎలక్షన్ ఓడిపోతే ట్రంప్ మీద ఇంపీచ్మెంట్ కూడా జరగవచ్చు. ఒకసారి డెమోక్రాట్స్కి మెజారిటీ వచ్చేస్తే వాళ్ళు ఇంపీచ్మెంట్ మొదలు పెడతారు డెఫినెట్గా. ఎందుకంటే ఈయన ఒక స్టేబుల్ మైండ్లా మాట్లాడట్లేదు, ఒకరోజు ఇదంటాడు, నెక్స్ట్ అదంటాడు. మనం నిన్న ఒక డాక్యుమెంట్ లీక్ అయింది, మీరు వినుంటారు, ఆడియో క్లిప్ ఒకటి. 2025 నడిమిట్లు ఎక్కడ మే జూన్లో జరిగిన ఒక కాన్వర్జేషన్, మన మీద పెట్టిన టారిఫ్ తర్వాత ట్రంప్ లిటరలీ మొత్తుకుంటున్న సౌండ్ వచ్చింది దాంట్లో, స్క్రీమింగ్. జేడీ వ్యాన్స్ ఇంకో లైన్లో ఉన్నారు, వాళ్ళ కామర్స్ సెక్రటరీ ఇంకో లైన్లో ఉన్నారు, వీళ్ళు ముగ్గురు కలిసి, and this gentleman was congressman, వీళ్ళందరూ నలుగురు మాట్లాడుతున్నారు. అసలు అక్కడిక్కడ తిట్టుకుంటున్నారు వాళ్ళు. వీళ్ళేమో ఎందుకు పెట్టారని టారిఫ్ అడుగుతున్నారు, ఈయన కాంగ్రెస్ మ్యాన్ అడుగుతున్నప్పుడు ట్రంప్ ఏదో చెప్తున్నాడు, జేడీ వాన్స్ ఇంకా ఏదో చెప్తున్నారు. వీళ్ళకి అసలు క్లారిటీ లేదు ఎందుకు పెట్టారనేది.
అండ్ ఈ పర్టికులర్ డీల్ ఇప్పుడు మనం చేసిన ఇవాళ ఒప్పందం చేశారు. Let us be clear, దీనికి ఒక క్లారిటీ రావాలి ఇక్కడ. ఇవాళ జరిగింది ఒక స్టేట్మెంట్ ఆఫ్ ఇంటెంట్, ఫైనలైజ్ అయిపోయింది, డీల్ is finished. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్స్ చూడాల్సిందంటే డీల్ ఎప్పుడు ఫైనలీ లాగా వస్తుంది, చట్టంగా రావాలి కదా.
ఎగ్జిక్యూట్ అవుతుంది.
2027 స్టార్టింగ్లో వస్తుంది, జనవరి. దానికి కారణాలు ఉన్నాయి. ఒకటి, ఈ ఒప్పందం అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి రివ్యూ చేస్తారు, ఎక్స్పర్ట్స్ కూర్చొని రివ్యూ చేస్తారు, ట్రేడ్ ఎక్స్పర్ట్స్. అంటే ఇప్పుడు దాకా మాట్లాడిన వారు అందరు పొలిటీషియన్స్, కానీ కొంతమంది కామర్స్ సైడ్ నుంచి వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడు దాని ఎక్స్పర్ట్స్ వచ్చి మొత్తం చెక్ చేస్తారు డాక్యుమెంట్ బై డాక్యుమెంట్. ఎందుకంటే ఇది ఒక 2000-3000 పేజీలు ఉంటుంది ఈ డాక్యుమెంట్, మొత్తం చదవాల్సి వస్తుంది. లీగల్గా ఏమైనా తప్పులు వచ్చిందా, రేపు దీన్ని బట్టి ఏమైనా ప్రాబ్లమ్స్ రావచ్చా అని చెప్పేసి ఇద్దరు సైడ్ నుంచి, మన వైపు నుంచి వాళ్ళ వైపు నుంచి, యూరోపియన్ అండ్ వైపు. ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ ఇది యూరోపియన్ పార్లమెంట్కి వెళ్తుంది. యూరోప్లో ఒక పార్లమెంట్ కూడా ఉంది, అన్ని దేశాల నుంచి ఉన్న రిప్రజెంటేటివ్ దాంట్లో ఉంటారు, వాళ్ళు ఓటేస్తారు దీని మీద. కాకపోతే మీకు గుర్తుంటుంది, ఇదే ఒప్పందం, ఇట్లాంటి ఒక ఒప్పందమే వాళ్ళు యూఎస్తో చేసుకున్నారు కొన్ని నెలల ముందు. ఆ ఒప్పందం యూరోపియన్ పార్లమెంట్ ఆపెట్టారు, రాటిఫై చేయలేదు వాళ్ళు. ఈ టారిఫ్ థ్రెట్ పెట్టిన తర్వాత, గ్రీన్లాండ్ ఇష్యూ వచ్చిన తర్వాత మొత్తం ఆపేశారు వాళ్ళు. సో దానికి మీరు ఆలోచించండి, అంత పవర్ ఉంది యూరోపియన్ పార్లమెంట్ దగ్గర. కానీ మన డీల్ అయితే ఈజీగా వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఇది అందరూ అంగీకరించిందే, అందరికి బెనిఫిట్ ఉంది. మెయిన్గా మనం మాట్లాడుతుంది ఏంటంటే, మీరు చెప్పినట్టు 20 నుంచి 22% వరల్డ్ జీడిపి ఈ రెండు ఈ బ్లాక్, ఒకటి యూరోపియన్ యూనియన్ 27 దేశాలు, ఇక్కడ మనం ఇండియా. సో 20% జీడిపి, వరల్డ్ జీడిపి ఈ బ్లాక్లోనే ఉంది. It's is a big thing. 2 billion people, that is also big thing. చాలా ఒక పెద్ద మార్కెట్ ఇది, 2 బిలియన్ పీపుల్. మనం ఒక బ్యాలెన్స్ చూసుకోవాలి, ఎక్కడి నుంచి దీని ట్రేడ్ యూఎస్తో ఇంపాక్ట్ మీరు అడిగారు చూడండి.
అవును.
పోయిన సంవత్సరం మనం యూఎస్తో చేసిన డీల్స్లో చూస్తే 128.9 బిలియన్, అంటే అక్కడ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ రెండు కలిపితే 128 బిలియన్. అండ్ వాళ్ళు మన number 1 partner, trade partner. Second is China, మూడోదేదో UAE. China కూడా కొంచెం తక్కువ ఉన్నారు దానికన్నా, అంత 118 I think billion అంతే. కానీ చైనాది ఇంపోర్ట్స్ చాలా ఎక్కువ, మన వైపు చాలా ఎక్కువ వస్తుంది, మన ట్రేడ్ డెఫిసిట్ వాళ్ళ వైపు పాజిటివ్గా ఉంది. ఇప్పుడు యూరోప్తో ఈ సంతకం పెట్టిన తర్వాత ఈ సంవత్సరం మనం ఆల్రెడీ చేస్తున్నాం, అంటే 24-25 లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో $130 బిలియన్ మన ట్రేడ్ ఉండే, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్. దాంట్లో 75 బిలియన్ ఎక్స్పోర్ట్సే ఉండే, ఆల్మోస్ట్ హాఫ్, కొంచెం ట్రేడ్ డెఫిసిట్ ఉంది. అంటే మొత్తం యుఎస్ మార్కెట్ని మనం రీప్లేస్ చేయబోతున్నాం.
అది కూడా కాదు, ఈ డీల్ వచ్చిన తర్వాత ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారు, ఇంక్లూడింగ్ యూరోపియన్ అండ్ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే, ఇది ఈ 130 అన్నది next year, next financial year 26-27 or 27-28 వచ్చినప్పటికీ ఇది మారి కంప్లీట్గా ఒక $300 బిలియన్ అయిపోతుంది, డబుల్ అవుతుంది, which is a big thing. అంటే మనం కొత్తగా యూఎస్ని క్రియేట్ చేసినట్టు ఉంటుంది. ఒక యూఎస్ మార్కెటే క్రియేట్ చేసాం మనం. యూఎస్ డిపెండెన్స్ తగ్గిపోతుంది అప్పుడు. వాళ్ళు అఫ్ కోర్స్ ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు ట్రంప్ గారు లేసి వస్తారు, సరే మళ్ళీ మాట్లాడదాం మనం, అది ఇది అని చెప్పేసి. సో ఇది the starting point చూస్తే ఇదే మెయిన్ అనమాట. 20 సంవత్సరాలు మాట్లాడుకొని ఫైనలీ ఒక పొజిషన్కి వచ్చారు ఇప్పుడు. కానీ ఇది మనం చూస్తే ఒక చాలా మటుకు EU and India అనగానే సెకండ్, అన్ని EU దేశాలు కలిపితే second largest economy in the world అవుతారు ఇప్పుడు చైనా ఉన్న పొజిషన్లో. కానీ అది ఇండివిజువల్ కంట్రీ. ఇది యూరోపియన్ యూనియన్ తీసుకుంటే అన్ని కంట్రీస్ కలుపుకుంటే second largest economy in the world. మనం ఏమో fourth largest economy in the world. So దగ్గరే ఉన్నాం అనమాట. ఇద్దరు కలిస్తే we can create a huge difference అని ఈవెన్ ఉర్సులా అండ్ ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడి చెప్పారు.
ఆంటోనియో.
ఎందుకంటే ఈ ఇంపాక్ట్ ఎట్లా తెలుసుకోవాలంటే కవిత గారు, 6,000 కంపెనీలు, యూరోపియన్ యూనియన్లో ఉన్న 6,000 కంపెనీలు భారతదేశంలో వాళ్ళ కంపెనీస్ ఉన్నాయి. 6,000, 27 దేశాల నుంచి. చిన్న అమౌంట్ కాదు. ఇప్పుడు డీల్ వచ్చింది అనుకోండి, రేపు ఈ 6,000 మినిమం ఒక 15,000 కంపెనీలుగా మారిపోతుంది. ఎందుకంటే చాలా మటుకు ట్యాక్స్ ఇన్సెంటివ్స్ వస్తుంది, లేబర్ లా రీఫార్మ్స్ వస్తుంది, స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ పాసిబిలిటీ వస్తుంది. మనం ఇటువైపు అనుకుంటే అటువైపు చూడండి, మన దగ్గర ఉన్న క్లోజ్ టు 4 లక్షల మంది, 3,90,000 మంది యాక్చువల్లీ యూరోప్లో వాళ్ళు అక్కడ ఉంటున్నారు, పనిచేస్తున్నారు. కొంతమంది సిటిజన్స్ కూడా అయిపోయారు. అది వాళ్ళని కౌంట్ చేయట్లేదు. రైట్ now 3,90,000 ఈ నంబర్. ఎందుకంటే దీంట్లో మూడు నాలుగు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. మనం ట్రేడ్, ట్రేడ్, ట్రేడ్ అని మాట్లాడుతున్నాం. ట్రేడ్ ఒకటే కాదు, దీంట్లో ట్రేడ్ ఉంది, సెక్యూరిటీ ఉంది, టాలెంట్, మ్యాన్ పవర్ గురించి, మొబిలిటీ గురించి మాట్లాడుతున్నారు. అది కాకుండా చిన్న చిన్న మిగతా ఎలిమెంట్స్ కూడా ఉందన్నమాట దీంట్లో. So trade is only one part of it. కానీ the security implications ఉంది దానికి. మనకి ఇప్పుడు అందరు అడగొచ్చు, మోదీ గారు ఈ సంతకం పెడితే ఏమొస్తుంది మాకనేది. మన ఇజ్రాయెల్కి మీకు గుర్తుంటుంది, గాజా వార్ మొదలైనప్పుడే ఇజ్రాయెల్లో చాలా డ్యామేజ్ జరిగింది. వాళ్ళు మళ్ళీ సివిల్ కన్స్ట్రక్షన్ మొదలు పెడితే వాళ్ళ దగ్గర మనుషులు లేదని మన దగ్గరని తీసుకెళ్లారు చాలామంది. ఈవెన్ అక్కడ ఉన్న ఇజ్రాయెల్లో ఉన్న నర్సింగ్ మొత్తం కేరళ నుంచి వెళ్ళిన చాలామంది నర్సులు ఉన్నారు అక్కడ. నర్సెస్ వాళ్ళు ఎల్డర్లీ కేర్ చూసుకుంటారు వాళ్ళు అక్కడ.
అట్లనే ఇప్పుడు సెమీ స్కిల్డ్ అండ్ స్కిల్డ్ వర్కర్స్కి వాళ్ళు ఒక కంప్లీట్ లీగల్ ప్రొటెక్షన్ ఇస్తున్నారు అంటున్నారు. And Ursula von made it very very clear, student, researchers and skilled and unskilled workers, ఈ నాలుగు కేటగిరీలో డెఫినెట్గా యూరోప్కి వెళ్ళొచ్చు. కానీ నాది ఒకటే రిక్వెస్ట్, దాన్ని ఒక యూఎస్గా తయారు చేయకండి. మళ్ళీ H-1B స్కామ్లు అది ఇది చేస్తే మళ్ళీ మనకే ప్రాబ్లం రావద్దు. But it is a legal requirement. So చాలా స్ట్రిక్ట్ వెట్టింగ్ ఉంటుంది, చాలా స్ట్రిక్ట్ చెకింగ్ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే లీగల్ గేట్వే ఆఫీస్ సెటప్ చేస్తున్నారు యూరోపియన్. దాని మీనింగ్ అంటే చెప్పాలంటే మొత్తం ఫైన్ ప్రింట్ ఇంకా రాలేదు, but the way I understand legal requirement అంటే లీగల్ గేట్వే ఆఫీస్ ఉన్నప్పుడు ఇండియన్ ప్రొఫెషనల్స్కి యూరోప్కి మూవ్ కావాలంటే ఒక లీగల్ ప్రొటెక్షన్ ఇస్తారు వీళ్ళు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో బహుశా రేపు పొద్దున్న దాకా, మనం ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాం ఇవాళ, కానీ బై టుమారో మార్నింగ్ దీని ఫైనల్ డీటెయిల్స్ కూడా బయటికి రావచ్చు, డీటెయిల్ డాక్. ఎందుకంటే ఒక బ్రీఫింగ్ ఉంది ఇప్పుడు గంట సేపు తర్వాత పీయూష్ గోయల్ గారు, external affairs ministry and commerce secretary, వీళ్ళు ముగ్గురు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేస్తారు. దాని తర్వాత బహుశా డాక్యుమెంట్స్ రిలీజ్ చేయొచ్చు, అట్లీస్ట్ ఎక్స్ట్రాక్ట్ రిలీజ్ చేస్తారు, అన్ని మొత్తం రిలీజ్ చేయకుంటే. ఈ మ్యాన్ పవరే నాకు చాలా మటుకు ఎక్సైటింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి అందరు అన్నారు యూఎస్ డ్రీమ్ అయిపోయింది, యూఎస్ డ్రీమ్ ఫినిష్ అయింది, which is correct. యూఎస్కి అక్కర్లేదు అంటున్నారు. సరే, మనం we will take the innovation somewhere, ఇంకో చోటుకి తీసుకెళ్దాం. యూఎస్లో ఉన్న చాలా మటుకు టెక్నాలజీ కంపెనీలు ఇన్నోవేషన్ తీసుకొచ్చింది ఇండియన్సే కదా. వినోద్ ధామ్ కదా ఇంటెల్ చిప్ ముందు తయారు చేసింది ఆయనే కదా, he was the inventor behind Intel chip. అక్కడ చాలా కంపెనీస్ ఉన్నారు అట్లాంటిది, where Indians are made mark. మనం అది యూరోప్ తీసుకెళ్దాం, రేపు అక్కడికి తీసుకెళ్ళి అక్కడ మనం జాయింట్ వెంచర్స్ పెట్టుకుందాం. ఇది జరుగుతుంది. సో అది ఒక మ్యాన్ పవరే నాకు I think one of the main. ఎందుకంటే ట్రేడ్ అయితే నడుస్తూనే ఉంటుంది, ట్రేడ్కి there is no issue. మన వాళ్ళు బార్గెన్ చేసుకుంటారు, ట్రేడ్ డీల్స్ చేసుకుంటారు, సంతకం పెట్టుకుంటారు, కాంట్రాక్ట్ చేసుకుంటారు, ఎల్సీ ఓపెన్ చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ మ్యాన్ పవర్ని shifting from US to Europe చాలా పెద్ద ఒక మార్పు రాబోతుంది. దీంట్లో స్టూడెంట్స్ గురించి ఎక్కువ డీటెయిల్స్ చెప్పలేదు, కానీ ఉంది స్టూడెంట్స్ గురించి కూడా, స్టూడెంట్ మూవ్మెంట్ కూడా ఉండిపోతుంది. అది జర్మనీ కానీ ఫ్రాన్స్ కానీ మిగతా చోట్ల కూడా నేను చెప్పాను చూడండి, ఆల్రెడీ 3,90,000 పీపుల్ EU నేషన్స్లో ఉన్నారని. అది బహుశా ఇంకా 7-8 లక్షలు కావచ్చు స్టూడెంట్స్ కూడా వెళ్ళడం మొదలు పెడితే. కానీ ఒక మైండ్ బ్లాక్ ఉంది మన స్టూడెంట్స్కి, యూఎస్ వెళ్ళడం సెపరేట్, యూరోప్ వెళ్ళడం. కానీ Europe has got some of the best universities in the world, దాంట్లో డౌట్ లేదు.
Exactly.
ఇంకోటి ఏంటంటే మనం చాలా మటుకు మనం చూడాల్సింది మన స్టీల్ అండ్ అలూమినియం, దీని మీద ఇప్పుడు కూడా చాలా మటుకు టారిఫ్ ఉంది. దానికి కారణాలు ఉన్నాయి. మనం తయారు చేస్తున్న స్టీల్ అండ్ అలూమినియంకి భారతదేశంలో ఉన్న ఎఫ్లూయెంట్ ప్రాబ్లం చాలా ఉంది మన వైపు నుంచి, carbon problem. So carbon tax అని చెప్పి, ఎగ్జాక్ట్ వర్డ్ కార్బన్ ట్యాక్స్ అని కాదు, but it's more or less same. Europe దీని మీద విధిస్తారు, అది ట్రేడ్ డీల్లో రాదు, అది ట్రేడ్ డీల్ బయట ఉంటుంది అది. సో దాన్ని మనం చేంజ్ చేయాల్సి వస్తుంది. దానికోసం మనం పొల్యూషన్ నార్మ్స్ కానీ మన దగ్గర ఉన్న పొల్యూషన్ నార్మ్స్ని ఒక గ్రీన్ లెవెల్కి తీసుకొచ్చి కట్ చేస్తే బాగుంటుంది.
కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే ట్రేడ్ డీల్స్ చేస్తున్నప్పుడు కూడా మనం అర్థం చేసుకోవాలి, దీంట్లో బయట మిగిలిపోయి ఉంది. What are the things out of this deal? 3-4 main sectors ఉంది. ఒకటి అగ్రికల్చర్. మన అగ్రికల్చర్ ఎప్పుడు మన 60% మంది మన దేశంలో అగ్రికల్చర్ సెక్టర్లో ఉన్నారని మనం ఎప్పుడు చెప్పుకుంటూ వస్తాం. వాళ్ళని ఎప్పుడు హాని కలగకూడదు, వాళ్ళ సెక్టర్ని ఎప్పుడు ముట్టకూడదు. మనం అలో చేసామనుకోండి, రేపు హైపోథెటికలీ ఒక డీల్ చేసి ఉంటే, ఇప్పుడు చేయలేదు మనం, యూరోప్ నుంచి ఉన్న రైస్ ఎక్స్పోర్ట్స్ కానీ, రైస్ ఎక్కువ లేదు వాళ్ళు, కానీ మెయిజ్ ఎక్స్పోర్ట్స్ కానీ మిగతా ఎక్స్పోర్ట్స్ కానీ మన వైపు వచ్చి పడుతుంది. చాలా చీప్ రేట్లో వస్తుంది. వాళ్ళ టెక్నాలజీ ఎక్కువ, వాళ్ళ ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ. అది మన ఫార్మర్స్ ఇంపాక్ట్ అవుతుంది. దానికోసం మనం యూఎస్తో కూడా మాట్లాడలేదు రైస్ అగ్రికల్చర్ గురించి. సో దాన్ని పక్కన పెడదాం ఇప్పుడు. కానీ కొన్ని ప్రోడక్ట్స్ ఉండొచ్చు which we can take, ఎందుకంటే మనగా ప్రొడ్యూస్ చేయని ప్రోడక్ట్స్ మనం అక్కడి నుంచి తెప్పించుకోవచ్చు. ఓకే, చాలా లార్జ్ స్కేల్లో తెప్పించుకోవాలంటే మన దగ్గర ఇప్పుడు కూడా పల్సెస్కి, పప్పులకి ఇప్పుడు కూడా షార్టేజ్ ఉంది. మనకు ఒక పల్స్ ప్రాజెక్ట్ మొదలు పెట్టాం మోదీ గవర్నమెంట్ 3-4 సంవత్సరాల ముందు. కానీ దాని ఇంపాక్ట్ ఇంకా 5 సంవత్సరాలు పడుతుంది దాని ఫైనల్ ఇంపాక్ట్ రావాలంటే, అవుట్కమ్.
యాహ్! అవుట్‌కమ్ ఉండాలండి.
ఎందుకంటే మనం ఇప్పుడు కూడా ఆఫ్రికన్ నేషన్ మొజాంబిక్ అట్లాంటి ప్లేస్ నుంచి, మాడగాస్కర్ నుంచి తెప్పించుకుంటాం. We are buying, even మనం యుక్రెయిన్ దగ్గర తెప్పించుకుంటుండే పల్సెస్.
ఎగ్జాక్ట్‌లీ.
సరే, ఇప్పుడు అది we can tackle it. రెండోది which is very exciting sector is automobiles. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఈ దాంట్లో ఈ ఒప్పందంలో 110% మనం ఇప్పుడు ఒక హై ఎండ్ కార్కి ఛార్జ్ చేస్తున్నాం 110%. దాన్ని తగ్గించి 40% తీసుకొద్దామని ఒక ఒప్పందంలో వస్తుందని చెప్తారు. అది ఇవాళ ఈవినింగ్ దాకా మనకు దాని డీటెయిల్స్ వచ్చేస్తుంది.
ఆల్మోస్ట్ కొన్ని కార్లు అయితే 10% వరకే వచ్చేస్తాయి అని.
కానీ ఒక ప్రాబ్లం ఉంది. ఈవెన్ యూరోపియన్ కార్ మ్యానుఫ్యాక్చరర్స్కి తెలుసు, బిఎండబ్ల్యూలో ఇండియాలో ప్రొడక్షన్ ఫెసిలిటీ ఉంది, ఆడిది ఉంది, మర్సిడీస్ బెంజ్ ఉంది, వాళ్ళు బస్సులు తయారు చేస్తారు, ట్రక్స్ తయారు చేస్తారు, కార్లు తయారు చేస్తారు, వాళ్ళు అందరు ఇక్కడ ఉన్నారు.
వోల్వో ఉంది.
సో మళ్ళీ మీరు వేరే ఏం తీసుకొస్తారు అక్కడి నుంచి? That the question. So European car manufacturing problem ఏంటంటే మన దగ్గర మ్యాక్సిమం సేల్స్ జరిగేది ఈ 6 లక్షల నుంచి 15 లక్షల లోపల ఉన్న కార్స్ మ్యాక్సిమం సేల్ అవుతుంది. దాని తర్వాత పైన హై రేంజ్లో కొనేటోళ్ళు ఉన్నారు, ఎస్యూవీస్కి అలాంటి పెద్ద పెద్ద వెహికల్స్ ఉన్నాయి, దాన్ని కొంటారు. కానీ
16 లాక్ ప్లస్ ఉండేవి.
సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేశారంటే ఈ ఒప్పందంలో యూరోపియన్ యూనియన్తో 15 lakhs and below కార్స్కి పర్మిషన్ లేదు. You cannot bring in cars. ఉంటే కూడా మీ దగ్గర లేదు, వాళ్ళ దగ్గర they been struggling. వాళ్ళు డైరెక్ట్ ఇంపోర్ట్ చేసి కూడా వాళ్ళు అమ్మలేకపోతున్నారు భారతదేశంలో. ఎందుకంటే we are a very price sensitive market. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను చూడండి, మర్సిడీస్ బెంజ్ నడిపిస్తున్నాడు కూడా టమాటా బార్గెన్ చేస్తాడు వెళ్ళి. ఆ కాన్సెప్ట్ మన దగ్గర ఇప్పుడు కూడా ఉంది. వీల్ బార్గెన్ కిత్నా దేతా అని.
ఈ పరిస్థితుల్లో వీళ్ళు హై ఎండ్ కార్స్ తీసుకురాబోతున్నారు. That is 60 lakh, 70 lakh, 80 lakh, 1 crore, 2 crore కార్లు యూరోప్ నుంచి డైరెక్ట్ తెచ్చుకుంటారు. దానికి మార్కెట్ ఉంది ఇండియాలో, లేదని చెప్పలేము. ఇప్పుడు ట్రంప్ ఎప్పుడు చెప్తుంటారు హార్లీ డేవిడ్సన్ గురించి, ఫస్ట్ టర్మ్లో కూడా చెప్పారు హార్లీ డేవిడ్సన్ మీద 200% డ్యూటీ వేస్తున్నారు ఇండియా, it's very bad అది ఇది. మీరు హార్లీ డేవిడ్సన్ మీద మీరు 300% కూడా పెట్టండి, కొనేటోళ్ళు ఉన్నారు. Because that's an aspirational product, డెఫినెట్గా ఉంటారు కొనేటోళ్ళు. ఇట్లాంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఆటోమొబైల్ సెక్టర్కి ఒక ప్రొటెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది. అదే సెక్టర్లో మన దగ్గర ఎలక్ట్రిక్ వెహికల్స్, దానికి కూడా ఒక స్టాప్ ఉండొచ్చు. 5 సంవత్సరాల దాకా ఈవీ వెహికల్స్ నుంచి యూరోప్ నుంచి భారతదేశానికి రానియరు. వస్తే కూడా డ్యూటీ చాలా ఎక్కువ పెడతారు. దానికి కారణాలు ఉన్నాయి. చైనా చాలా మట్టుకు వాళ్ళ కార్స్ యూరోప్లో డంప్ చేస్తారు below the price, market price. European car market కూడా చాలా పెద్ద ప్రాబ్లం ఉంది దాంతో, ఈవీ వెహికల్స్తో. యూరోప్ కూడా చాలా డ్యూటీ వేస్తున్నారు దాని మీద కావాలని. ఇప్పుడు చైనీస్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ఓవర్ ప్రొడక్షన్ ఉంది వాళ్ళ దగ్గర, వాళ్ళ లోకల్ మార్కెట్ అంత కన్జ్యూమ్ చేయట్లేదు. మన దగ్గర లోకల్ మార్కెట్ చాలా కన్జ్యూమ్ చేస్తుంది వెహికల్స్. మన దగ్గర మన ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాం, కానీ మన local consumption is very very high at the lower end. ఏది 5 లక్షల నుంచి 15 లక్షల కార్లు చాలా అమ్ముడుపోతాయి మన దగ్గర. ఇప్పుడు ఈవీకి ఏం చెప్పారంటే next 5 years no EV vehicles to India. Chinese companies ఏం చేశారంటే యూరోప్లో ఈ డంపింగ్ కొంచెం సర్కంవెంట్ చేయడానికి చిన్న చిన్న లోకల్ కంపెనీలు పెట్టుకున్నారు అక్కడ, యూరోప్ కంపెనీల పేర్లతో. ఇది వాళ్ళు చాలా ప్రోడక్ట్స్ ఇండియాకి పంపిస్తున్న ప్రోడక్ట్స్, యూరోప్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్ అన్నీ ఈ ట్రిక్ చైనా చేస్తారు. అక్కడ తీసుకొచ్చి సెమీ నాక్డౌన్ కండిషన్లో తీసుకొస్తారు. అంటే window separate, tyre separate, engine separate, body shape, body ఒకటే ఉంటుంది సపరేట్, అన్నీ అక్కడ తీసుకొచ్చి అసెంబుల్ చేస్తారు యూరోప్లో. అసెంబుల్ చేసి made in Europe, made in Spain, made in Germany, made in Italy అని చెప్పి బోర్డు పెట్టి దాని స్టిక్కర్ పెట్టి మనకు పంపిస్తారు. అది కాకూడదు, అది అలో చేయకూడదు. That government of India is very very wary అనమాట. ఎందుకంటే చైనీస్ ఈ గేమ్ ఆడారు. మన దగ్గర చాలా మటుకు ఇండియాకి ఇప్పుడు వస్తున్న ప్రోడక్ట్స్ యూరోప్ నుంచి మెషినరీ ప్రోడక్ట్స్ అంతా చైనీస్ మేక్. అది దాన్ని ఈజీగా పట్టుకోవచ్చు అండ్ పట్టుకుంటున్నారు కూడా. ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ ఉంది కస్టమ్స్లో. సో ఆ ఒక పరిస్థితుల్లో ఇప్పుడున్న దీంట్లో డెఫినెట్గా ఈ రెండు సెక్టర్ అగ్రికల్చర్ అండ్ ఆటోమొబైల్స్ పక్కన పెట్టబోతున్నారు. కానీ we don't know the final details. దాని ఫైనల్ డీటెయిల్స్ బహుశా వాళ్ళు చెప్పొచ్చు, లేకుంటే ఇంకొక 3 నెలలు 4 నెలల తర్వాత చెప్పొచ్చు. I think most of the deals అయితే వాళ్ళ డెఫినెట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిలీజ్ చేస్తారు. కానీ I think this deal is చెప్పినట్లు mother of all deals and that is I think a good story.
Mother of all deals అని చెప్పినప్పటికి కూడా ఇప్పటిదాకా మనం చూసినటువంటి హిస్టరీ కావచ్చు, ట్రెండ్ని బట్టి చూస్తే యుఎస్ ఏం చెప్తుందో, డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తారో, యూరోపియన్ యూనియన్స్ కావచ్చు, యూరోప్ అదే ఫాలో అవుతోంది అనేది నేటోలో కూడా కలిసే ఉన్నారు. ఇప్పుడు రష్యా మీద ఎలా అయితే కొంచెం హార్డ్ హిట్టింగ్గా ఉన్నారో అలాంటి సిచ్యువేషనే అమెరికా చెప్పింది కాబట్టి వీళ్ళు ఫాలో అవుతారని. అలాంటి టైంలో అమెరికాని కాదనుకొని, లేకుంటే ఇతర దేశాలని కాదనుకొని భారతదేశం వైపే చూడడం ఎందుకు?
అది ఎందుకంటే ఇద్దరికి భారతదేశం కావాలి.
యుఎస్కి and European Union.
Because market size is huge. మన దగ్గర ఒక మొబైల్ ఫోన్ అమ్మడానికి ప్రాబ్లం లేదు. కొత్త మోడల్ వచ్చినప్పుడు మీరు చూసుంటారు, బీకేసీ బయట, యాపిల్ స్టోర్ బయట పెద్ద లైన్ కట్టి రాత్రిపూట నిద్రపోతుంటారు ఒక యాపిల్ కొనడానికి, యాపిల్ ఫోన్ కొనడానికి.
అవును.
ఆ ఎండ్లో ఒక మార్కెట్ ఉంటే ఇంకొక ఎండ్లో 5,000 రూపాయలకి స్మార్ట్ ఫోన్ కొనేటోళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర. So we have a huge market demand. Replacement కూడా అంత ఫాస్ట్గా అవుతుంది అన్న. అట్లాంటి మార్కెట్ ఎవరు వద్దంటారు? అందరు కావాల్సింది ఆ మార్కెట్. మీరు రేపు ఇప్పుడు మన దగ్గర ఉన్న అమెరికన్ రెస్టారెంట్స్ చూడండి, fast food restaurant, Pizza Hut ఉండొచ్చు, కేఎఫ్సీ ఉండొచ్చు, మ్యాక్డొనాల్డ్స్ ఉండొచ్చు. They are doing roaring business. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు. అఫ్కోర్స్ లోకల్ కంపెనీస్ వాళ్ళని మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు, కానీ they are American brands end of the day. అట్లాంటి పరిస్థితుల్లో అమెరికాకి భారతదేశంలో ఉన్న కస్టమర్ బేస్ చాలా ఇంపార్టెంట్. సరే, మన దగ్గర చాలామంది వాళ్ళ ప్రోడక్ట్స్ని అఫోర్డ్ చేయలేకపోతారు, అదొకటి ఉంటుంది డెఫినెట్గా. ఇప్పుడు మీరు అమెరికా నుంచి తీసుకొచ్చిన ఈ పెన్ తీసుకోండి, ఒక పెన్ తీసుకోండి, it will cost 10 times the same pen భారతదేశంలో ప్రొడ్యూస్ చేయాలంటే. మళ్ళీ మీరు ఎందుకు కొంటారు? మీరు కొనేది పెన్నే కొంటారు, ఇండియన్ మేడ్. కానీ ఒక ఆస్పిరేషనల్ ప్రోడక్ట్ ఉందనుకోండి, ఒక బ్లాక్ పాయింట్ ఉంటుందో లేకుంటే ఇంకేదైనా హై ఎండ్ పెన్ ఉంటాయి, ఈవెన్ క్రాస్ లాంటి పెన్లు కూడా చాలా మటుకు if it's made abroad మనలో కొంటారు వెళ్ళి, డెఫినెట్గా they will buy it. కానీ ఆ కొనడంలోనే ఉంది పర్చేసింగ్ పవర్ అన్నమాట. సో అమెరికాకి యూరోప్కి పర్చేసింగ్ పవర్ కావాలి వాళ్ళకి. దానికోసం చూడండి, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మన మ్యాన్ పవర్ అక్కడ తీసుకెళ్తా అంటున్నారు, కానీ వాళ్ళ